ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళు కాబట్టి ఈ వీడియోని ఓపెన్ చేశారు కదా. ఈరోజు ఈ వీడియో నిజంగానే మీకు యూజ్ అవుతుందండి. హెయిర్ దట్టంగా ఉండాలండి. నేను పొడవు గురించి నేను మాట్లాడను, దట్టంగా ఉండాలి, హెయిర్ నిండుగా ఉండాలి, తలంతా ఎంటిక మందం పెరగాలి. దీనికోసం న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ ట్రై చేయండి. హోమ్ రెమెడీస్లో కూడా కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, అవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి మీ జుట్టుకి. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది రోజ్మెరీ. ఈ రోజ్మెరీ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, బ్లింకిట్లో కానీ ఇన్స్టామార్ట్లో కానీ ఎక్కడైనా ఇప్పుడు పచ్చిది అవైలబుల్లో ఉంది. లేదు అనుకుంటే డ్రైడ్ కొంచెం ఎండినవి మనకి మీషోలో కానీ అమెజాన్లో కానీ అమ్ముతారు. మనకి సేమ్ అదే రిజల్ట్ వస్తుందండి. పచ్చి దొరికితే ఓకే, లేదనుకుంటే లీవ్ it, అవి తీసుకోండి. చాలామంది అంటున్నారు ఇది గడ్డి పూల చెట్టు అంటున్నారు. గడ్డి పూల చెట్టు కాదండి, ఇది రోజ్మెరీ. అలాగే ఇవి వచ్చేసి శంకు పుష్పాలు, బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అని అంటారు. హెయిర్ని ఫాలికల్స్ నుంచి చాలా షైనీగా స్ట్రాంగ్గా చేయటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? మన జుట్టుకి ఒక మంచి కండిషనింగ్ అనేది ఇస్తుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోండి. అందులో ఇది వచ్చేసి ఆమ్లా అండి, ఉసిరికాయ తురుము. ఉసిరికాయని నేను తురుముకున్నాను అనమాట. తురుముకున్న ఉసిరికాయని, ఇది రెండు ఉసిరికాయలు తురిమాను నేను. ఆ రెండు ఉసిరికాయలు, అలాగే రోజ్మేరీ, ఇంకా ఈ శంకు పుష్పాలు. శంకు పుష్పాలు కూడా అండి మనకి ఆన్లైన్లో డ్రైడ్గా అమ్ముతున్నారు ఇప్పుడు. అలాగే ఉసిరికాయ కూడా అండి, మీ దగ్గర ఉసిరికాయ లేదు అనుకున్నప్పుడు ఈ ఎండిపోయిన ఉసిరికాయ పొడి ఉంటుంది కదా, అది కలుపుకోవచ్చు. అలాగే మీకు కుదిరితే కరివేపాకును కూడా వేసుకోండి. చక్కగా ఈ నీళ్ళని పొయ్యి మీద పెట్టి మరిగించండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు నీళ్లు పోసాము అంటే అది హాఫ్ గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఏదైనా సరేనండి, అప్పుడు మనకు అది రెడీ అయిపోతుంది. మీ జుట్టుని బట్టి మీరు వాటర్ క్వాంటిటీని తీసుకోండి. మీది చాలా షార్ట్ హెయిర్ అనుకోండి, వాటర్ని కొంచెం తగ్గించి తీసుకోండి. మీది కొంచెం లాంగ్ హెయిర్ అనుకోండి, కొంచెం వాటర్ పోసుకోండి. చక్కగా ఇదంతా కూడా మరగాలి, గుర్తుపెట్టుకోండి. హాఫ్ ఆఫ్ దెమ్ వాటర్కి రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఆ వాటర్ని ఇలా తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. అంటే మీకు ఒక ఫోర్ డేస్ వరకు నిల్వ అయితే ఉంటుంది, అంతకు మించి ఉండదన్నమాట. చక్కగా ఈ వాటర్ని మీరు తలస్నానం చేయటానికి వెళ్తారు కదా, ఆ వెళ్ళబోయే ముందు ఈ వాటర్ని తీసుకొని మీ రూట్స్కంతా అండి, లోపల కుదుళ్ళకంతా వెళ్ళేలాగా చక్కగా పట్టించండి. హెయిర్ అంతా కూడా లోపల రూట్స్కంతా వెళ్ళాలి. ఒకటి చెప్తానండి, ఇది మీరు యూజ్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉన్నా సరే, మీకు ఎలాంటి రిజల్ట్ ఉన్నా, ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఆఫ్టర్ మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అయితే చాలా షైనీ ఉంటుందండి.
చాలా షైనింగ్గా ఉంటుంది. మనకి ఎంటిక మందం బాగా పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి కూడా. అలానే నేను చెప్పినటువంటి బయోటిన్ పౌడర్ తినండి, ఆమ్ల ఉసిరికాయ షార్ట్స్ని తీసుకోండి, మునగాకు ఎక్కువగా తినండి, అలాగే కరివేపాకును కూడా ఎక్కువగా వాడండి. కరివేపాకు కారం అంటే అట్లాగా చూసారు కదా, ఇట్లాగా చక్కగా స్నానానికి వెళ్ళబోయే ముందు అప్లికేషన్ చేసి ఒక్క అరగంట ఆగిన తర్వాత మీరు హెడ్ బాత్ చేసేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే హెయిర్ ఫాలింగ్ ఒకవేళ మీకు జరుగుతూ ఉంది, హెయిర్ ఫాలింగ్ అనేది ఫస్ట్ మీకు స్టాప్ అవుతుంది, తర్వాత హెయిర్ గ్రోత్ అనేది కూడా బాగా పెరుగుతుంది. రూట్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రూట్స్లోకి అంతా వెళ్ళేలాగా మసాజ్ చేసుకోండి. నా హెయిర్ ఇంత దట్టంగా ఉంది కారణం ఇలాంటి వాటరే. మీరు కూడా ట్రై చేయండి.